ఈ అక్షరంతో పేరు మొదలైనవారు ధనంలో అఖండ రాజయోగం పొందుతారు. మీ పేరు మొదలయ్యే అక్షరం మీ అదృష్టాన్ని నిర్ణయిస్తుందంటే నమ్మగలరా? ఈ అక్షరంతో పేరు మొదలైన వారికి ధనంలో అఖండ రాజయోగం సిద్ధంగా ఉందని జ్యోతిష్యం చెబుతోంది. మీ పేరు ఇందులో ఉందో లేదో ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు లక్ష్మీ నరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని కామెంట్ చెయ్యండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్య పీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. 7337226830. అక్షరం ఏ లేదా ఆ తో మొదలయ్యే పేర్లు. ఈ అక్షరం సూర్యతత్వానికి సంబంధించినది. ఇలాంటి పేర్లు ఉన్నవారు నాయకత్వం, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తారు. డబ్బు సంపాదించే అవకాశాలు సహజంగానే వారివైపు వస్తాయి. అక్షరం ఎస్ లేదా స తో మొదలయ్యే పేర్లు. శని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కష్టం తరువాత భారీ ఫలితం. దీర్ఘకాలంలో అఖండ సంపద యోగం. బిజినెస్, రియల్ ఎస్టేట్లో అదృష్టం బలంగా ఉంటుంది. అక్షరం ఎం లేదా మ తో మొదలయ్యే పేర్లు. చంద్ర ప్రభావంతో భావోద్వేగ బుద్ధి ప్లస్ ఆర్థిక తెలివితేటలు. డబ్బును ఆకర్షించే శక్తి వీరిలో ఎక్కువ. సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్లో సక్సెస్ గ్యారంటీ. అక్షరం ఆర్ లేదా రా తో మొదలయ్యే పేర్లు. కుజగ్రహ అనుగ్రహంతో రిస్క్ తీసుకుని గెలిచే లక్షణం. ఉద్యోగం కన్నా వ్యాపారంలో భారీ సంపాదన. అనుకోని మార్గాల్లో డబ్బు ప్రవాహం. మీ పేరు ఈ అక్షరాల్లో ఉంటే మీ జీవితంలో ధనయోగం స్టార్ట్ అయినట్టే. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ పేరు ఏ అక్షరంతో మొదలవుతుందో కామెంట్ చేయండి. ఇలాంటి రాజయోగం వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్.